హాయ్, అందరికీ నమస్కారం. ఈరోజు నేను మీషోలో మనము ఎలా ప్రోడక్ట్ని సేల్ చేయాలి అనేది చూపిస్తాను. నేను నేను సేల్ చేసింది ఎలా అనేది ప్లే స్టోర్కి వెళ్ళి మీషోని మనం డౌన్లోడ్ చేసుకొని మన ఫోన్ నెంబర్తో లాగిన్ అవుతే ఇలా వస్తుందండి. నేను ఆల్రెడీ లాగిన్ అయ్యి సప్లయర్గా నేను ఇందులో ఉన్నానన్నమాట. అందుకని మీరు కూడా ఇంట్లో ఉండి ఏమన్నా సేల్ చేస్తున్నట్లయితే ఇది మనం ఈజీగా అమౌంట్ సంపాదించవచ్చు అనమాట మీషోలో మనం ప్రోడక్ట్ సేల్ చేసి. ఎందుకంటే వాళ్ళు మనకి ఇంటి దగ్గరే వచ్చి తెచ్చిస్తారు. ప్రోడక్ట్ బాగాలేకపోతే, మనకి నచ్చకపోయినా రిటర్న్ పెట్టుకుంటాం కాబట్టి. నేను ఆల్రెడీ సప్లయర్గా ఉన్నాను కాబట్టి నాకు డైరెక్ట్గా సప్లయర్ హబ్కి వెళ్ళిపోయాను. లేదంటే మనకు స్క్రోల్ అవుతుంది దాని దగ్గర మనకి సప్లయర్గా జాయిన్ అవ్వండి అని వస్తుంది. అక్కడ మనం జాయిన్ అయితే సరిపోతుంది. మీరు ఇంకా అకౌంట్ అలా సప్లయర్గా జాయిన్ అవ్వాలి, నాకు తెలియట్లేదు ప్రాసెస్ అని అంటే కామెంట్లో మెన్షన్ చేయండి. నేను క్లియర్గా ఇంకొక వీడియో చేస్తాను. లేదా ఆల్రెడీ తెలిసింది అనుకుంటే ప్రాబ్లం లేదు. ఇందులో వచ్చేసి నేను ఇప్పుడు మీకు హోమ్ చూపిస్తున్నాను అనమాట. ఇక్కడ మనము క్యాటలాగ్స్ అనేది అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. లైవ్లో వెళ్ళి కూడా మనం లైవ్ కూడా చేయొచ్చు ఇందులో. నేనైతే క్యాటలాగ్లో అప్లోడ్ చేస్తూ ఉంటాను. కొన్ని ఏమో నేను ఆల్రెడీ అప్లోడ్ చేసి చూపిస్తాను. ఆర్డర్స్ ఏమొచ్చాయి మనకి, రిటర్న్స్ ఏమొచ్చాయి, మన దగ్గర ఎంత స్టాక్ ఉంది, ఏమైనా ఇష్యూస్ ఉన్నాయా అనేవి మెనూలో ఉంటాయన్నమాట. ఇక్కడ ఆర్డర్స్ ఏమైనా ఉన్నాయనేది చూద్దాము. ఆన్ హోల్డ్ ఉంది కదా, అక్కడ మనకి ఎవరైనా ఆర్డర్ చేసుకునే కనపడతాయి అన్నమాట. పెండింగ్ ఏమన్నా ఉన్నాయా అనేది కూడా మనం చూ కన్ మొత్తం క్లియర్ information ఉంటుంది. రెడీ టు షిప్ మనం ఆల్రెడీ మనం ఓకే చేసింటాం, బట్ ఆ ప్రోడక్ట్ మన దగ్గర లేకపోయినా, మనం ఇంకా పంపించకపోయినా అవన్నీ అక్కడ ఉంటాయి. షిప్డ్ అంటే డెలివరీ పార్ట్నర్ దగ్గర ఉంటుంది అనమాట. అతను పంపిస్తూ ఉంటాడు. ఇంకా అది వాళ్ళకి కస్టమర్కి రీచ్ అవ్వకపోతే అప్పటి వరకు మనకి షిప్డ్ ఉంటుంది. రీచ్ అయినవన్నీ అక్కడ చూపించదు. ఏమైనా క్యాన్సిల్ అయిన ప్రోడక్ట్స్ అన్నీ చూపిస్తుంది. మనం క్యాన్సిల్ చేసిన ప్రోడక్ట్స్ అనమాట. ఏ రీజన్తో మనం క్యాన్సిల్ చేస్తుంటాం కదా, అవన్నీ ఇక్కడ డిస్ప్లే అవుతుంది. మెనూలో వచ్చేసి మనము ఏ ఇన్ఫర్మేషన్ నీకు ఏది డౌట్ ఉన్నా కానీ అన్నీ మెనూలో ఉంటాయి. ఏదైనా ఇష్యూ ఉంది, ఇప్పుడు నాకు డెలివరీ పార్ట్నర్తో ఇష్యూస్ ఉన్నాయన్నమాట. అవన్నీ నీకు మనం ఇక్కడ మెనూలో టికెట్ రైజ్ చేసి అన్నీ క్లియర్గా చూసుకోవచ్చు అనమాట మనము. ఇక ఇన్వెంటరీలో వచ్చి నాకు నేను ఎన్ని స్టాక్ ఉంది నా దగ్గర, ఇందులో నేను మీషోలో అప్లోడ్ చేసినవి సెవెన్ అనేవి స్టాక్లో ఉన్నాయి. అవుట్ ఆఫ్ స్టాక్లో త్రీ శారీస్ ఉన్నాయి అన్నమాట. అవన్నీ చూపిస్తుంది ఇక్కడ. మనం ఇంకా కొన్ని శారీస్ పంపిస్తామని పంపించకపోయినా, ఏదన్నా ఇష్యూస్ ఉన్నా అవన్నీ కూడా ఇక్కడ క్లియర్ కనపడుతుంది. మెన్యూలో వచ్చేసి మనకి చెప్పాను కదా ఏ ఇష్యూస్ ఉన్నా అనేది. ఇక్కడ ఇంకొకటి మనకి పేమెంట్ చూపిస్తున్నాను నేను. అక్కడ two thousand one fifty three amount నాకు రావాలి అనమాట. కానీ అవి ఇంకా కొన్ని ట్రాన్సిట్లో ఉన్నాయి, అవన్నీ ఉన్నాయి కాబట్టి ఇక్కడ ఓన్లీ నాకు ఫైవ్ not three మాత్రమే షెడ్యూల్ అయింది. అంటే అది ఆల్రెడీ కస్టమర్కి రీచ్ అయిపోయి వాళ్ళు పేమెంట్ చేసి అంటారు. మనకు వాళ్ళు డెలివరీ రిటర్న్ చేస్తారన్న ఆప్షన్తో సెవెన్ డేస్ వరకు టైం ఉంటుంది. వాళ్ళకి రీచ్ అయినప్పటి నుంచి మనకి సెవెన్ డేస్ టైం ఉంటుంది. సెవెన్ డే తర్వాత ఎయిత్ డే మనకి అమౌంట్ అనేది పడిపోతుంది. నేను చెప్పాను కదా టికెట్ రైజ్ చేశానని. ఇక్కడ సపోర్ట్లోకి వెళ్ళిపోయి మనం టికెట్ రైజ్ చేయొచ్చు. ఓకేనా? ఏదైనా డౌట్స్ ఉన్నా కామెంట్లో మెన్షన్ చేయండి. Thank you.